కానీ అందరు కలిసి నూతన కళ్ళకు సంబంధించిన అన్ని గ్రామాలకు నీళ్లు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని ఏఈ గారు మాకు చెప్పిండు.
ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండు, ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చిపెడతా అన్నాడు.
ఎంఏ ఏఈ గారు మాకు చెప్పిండు. కాబట్టి ఈ రోజు వరకు నూతన కళ్ళు మండలానికి సంబంధించిన ఏ గ్రామాలకు కూడా నీళ్లు అందలేదు. నీళ్లు అందడం కోసం కలెక్టర్ వచ్చిందా కానీ గవర్నమెంట్ దిగొచ్చిందా కానీ ఈ ధర్నా కొనసాగిస్తాము. నూతన కళ్ళు గ్రామ సంబంధించిన అన్ని గ్రామాలకు నీళ్లు అందాలి.
పొలాలు మొత్తం ఎండిపోయినాయి.
ఐక్యత. శ్రీరామ్ సాగర్ నీళ్లు అన్ని పొలాలకు అందాలి. శ్రీరామ్ సాగర్ నీళ్లు అన్ని పొలాలకు, నూతన కళ్ళ ఆయకట్టు మొత్తానికి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. పొల్లు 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 చేసిన ఎమ్మెల్యే దుమ్ము దుమ్ము చేసిండు. పొల్లు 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 గెలిచిన ఎమ్మెల్యే దుమ్ము దుమ్ము చేసిండు. పొల్లు పొల్లు పొల్లు.